స్థానిక నెహ్రూ రోడ్లో అతి ప్రాచీనమైన క్షేత్రం గోవర్ధన స్వామి దేవాలయంలో శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి మరియు శ్రీ వీరప్రతాప ఆంజనేయ స్వామి వార్ల సన్నిధానంలో జరిగిన జీవధ్వజ శిఖర ప్రతిష్ట మరియు మహాకుంభాభిషేకాలు ఆదివారంతో ముగిసిన నేపథ్యంలో సోమవారం ఉదయం 9 గంటలకు శ్రీవార్ల గ్రామోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి వారికి, అలాగే శ్రీ సువర్చల సమేత శ్రీ వీరప్రతాప ఆంజనేయ స్వామి వార్లకు విశేష కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇదే సందర్భంలో మంత్రపుష్ప కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులకు స్వామివారి ఆశీస్సులు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ వంశపారంపర్య ధర్మకర్తలు ఎస్పి శివ, నిఖిల్, కన్నెగంటి భాస్కర్రావు, అలాగే ఆలయ ఈవో ఎన్విఎన్ మల్లేశ్వర పర్యవేక్షణలో ప్రతిష్టా మహోత్సవాన్ని, మహాకుంభాభిషేకాల్ని శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు నిర్వహించారు. కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు టి రఘు, వి మాధవ్ కుమార్లు విశేషంగా దిగ్విజయం చేశారు. తదనంతరం పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ దేవస్థానం నందు నిర్వహించారు.